పట్టభద్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా వందనాలు తెలియజేస్తూ, ఈరోజు Residential స్కూల్స్ వ్యవస్థ అనేది చాలా చక్కటి వ్యవస్థ. మరి ఈ సందర్భంగా అందులో పనిచేస్తున్న ఉద్యోగస్తులంతా కూడా అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా జీరో వన్ జీరో ద్వారా వేతనాలు కావాలని, ట్రెజరీ ద్వారా కావాలని వారు కోరుకుంటా ఉన్నారు. సొసైటీ ద్వారా వద్దు అని చెప్తా ఉన్నారు. అనేక సార్లు వాళ్ళు దీనిపైన ప్రభుత్వానికి విన్నవించుకున్న సందర్భాలు. అలాగే ఇందులో గెస్ట్ టీచర్స్ కానీ గెస్ట్ లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కేవలం పదకొండు నెలలు జీతాలు ఇచ్చి టర్మినేట్ చేస్తున్నారు. అలాగే వారికి సంబంధించిన దసరా సెలవుల్లో కూడా గంటల లెక్క పెట్టి జీతాలు ఇస్తూ ఉన్నారు. ఆ సెలవు రోజులు జీతాలు ఇవ్వకపోవడం చాలా విడ్డూరం. ఇది ప్రైవేట్ పాఠశాలలు ఈరోజు సంవత్సరాలకు సంవత్సరాలు ఇస్తూ ఉన్నారు. ఇట్లాంటి వ్యవస్థ ప్రైవేట్ పాఠశాలలో లేదు, కానీ ప్రభుత్వం నియమించినటువంటి పాఠశాలలో ఈ రకంగా ఉండడం విడ్డూరం అని వారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా వాళ్ళు ఇన్ని రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్న సందర్భంగా ఏదైనా ఉద్యోగం దొరికినప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, ఈ సర్వీస్ సర్టిఫికేట్ ఇవ్వకపోవడం చాలా తప్పుగా భావిస్తూ ఉన్నారు. కాబట్టి Residential పాఠశాలకు సంబంధించిన టీచర్లకు కూడా హెల్త్ కార్డు ఇవ్వకపోవడం కూడా చాలా తప్పుగా భావిస్తాను. కాబట్టి ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకున్నదో ప్రభుత్వ ఉద్యోగులు, అది జిల్లా పరిషత్ పాఠశాలలు కావచ్చు, అది గవర్నమెంట్ పాఠశాలలు కావచ్చు, అందులో పనిచేసే ఉద్యోగులను ఏదైతే ప్రభుత్వం అన్ని రకాల సదుపాయాలు ఇచ్చిందో ఆ సదుపాయాలన్నీ కూడా ఈ Residential పాఠశాలల యొక్క టీచర్లు అందరూ అడుగుతూ ఉన్నారు, వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటిపైన ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళ యొక్క స్పందనకు జవాబు ఇవ్వాలని, ముఖ్యమంత్రి గారు దీన్ని వెంటనే చర్యలు తీసుకోవాలని, వాళ్ళు కూడా మీ యొక్క ఉద్యోగస్తులే కాబట్టి దీనిని పునరాలోచన చేసి ఆ యొక్క ఉద్యోగుల యొక్క మనసును కానీ, ఆ ఉద్యోగుల యొక్క ప్రెషర్ని కానీ, ఒత్తిడిని కానీ లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని ఒక MLC అభ్యర్థిగా తెలియజేస్తాను. Thank you.